కిడ్నీ ఆరోగ్యం సమస్యలు రాకుండా ఉండాలంటే మీ ఆహారం ఎలా ఉండాలి? Hi friends, welcome to Kick Media YouTube channel. కిడ్నీలు మన శరీరంలో చాలా ముఖ్యమైన అవయవాలు. అవి మలబద్ధకం, రక్తపోటు నియంత్రణ మరియు ద్రవ స్థాయిని నిర్వహించడంలో సహాయపడతాయి. కిడ్నీ ఆరోగ్యం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మనం కిడ్నీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో, సమస్యలు వచ్చినప్పుడు గుర్తించాలి అనేది ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. ఈ రోజు మనం మాట్లాడబోయేది చాలా ముఖ్యమైన మరియు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి అవసరమైన అంశం గురించి. ఈ చిన్న అవయవాలు మన ఆరోగ్యానికి ఎంత మోస్తారు కావాలో, వాటి సమస్యలు వచ్చినప్పుడు మనకు ఎదురయ్యే సవాళ్లు ఎంత కష్టమైనవి అన్న విషయంపై మనం చర్చించబోతున్నాము. మీకు తెలుసా, ఈ రోజు ప్రపంచంలో అనేక మంది కిడ్నీ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ మనం ఎక్కడి నుంచి ప్రారంభించాలి? ఏ లక్షణాలు మనం గమనించాలి? కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడటానికి మనం ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మరియు కిడ్నీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మనం తెలుసుకుందాం. కిడ్నీ ఆరోగ్యానికి ముఖ్యం. కిడ్నీలు ఏ విధంగా పనిచేస్తాయి మరియు అవి మన శరీరంలో ఎందుకు ముఖ్యమైనవి? కిడ్నీ సమస్యల లక్షణాలు. కిడ్నీ పాడయ్యే ముందు మనం గమనించాల్సిన ముఖ్యమైన లక్షణాలు ఏమిటి? మీకు ఎప్పుడైనా ఇవి కనిపించాయా? నిర్ధారణ ప్రక్రియ. కిడ్నీ సమస్యలను ఎలా గుర్తించాలి? మీ డాక్టరుతో ఎలా చర్చించాలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు అనేకమైన వాస్తవాలు మరియు సూచనలు అందించబోతున్నాం. కిడ్నీ ఆరోగ్యాన్ని గుర్తించడం ఎందుకు ముఖ్యమో మీకు తెలుసా? కిడ్నీ సమస్యలు సాధారణంగా చాలా ఆలస్యంగా గుర్తించబడతాయి. అందువల్ల మీకు సమస్యలు ఉంటే ఎప్పుడు గుర్తించాలి? మీకు చాలా కాలంగా అలసట లేదా మూత్రం రంగు మారిపోయిందా? కాళ్లల్లో ఉబ్బరాలు అనుభవిస్తున్నారా? ఇలాంటి లక్షణాలు మీకు ఉన్నాయా? ఇప్పుడు ఈ వీడియోలో మనం పంచుకోబోయే సమాచారాన్ని గుర్తించడం ద్వారా మీ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. కిడ్నీలు రెండు ఉండే అవయవాలు. అవి మీ రక్తాన్ని శుద్ధి చేసి మలబద్ధకం ద్వారా నిష్క్రమిస్తాయి. అవి మీ శరీరంలో అతి ముఖ్యమైన పనులను నిర్వహిస్తాయి. కిడ్నీల ఆరోగ్యం సురక్షితంగా ఉండటానికి మనం ఏం చేయాలి అనేది మీకు తెలుసా? ఇప్పుడు మనం కిడ్నీ సమస్యల లక్షణాల గురించి తెలుసుకుందాం. తరచుగా మలబద్ధకం. మీరు తరచుగా మలబద్ధకం అనుభవిస్తుంటే ఇది కిడ్నీ సమస్యల సంకేతం కావచ్చు. కిడ్నీలు సరిగా పనిచేయకపోతే మలమూత్ర నాళాల పని లోపిస్తుంది. దాంతో సహజ స్రావాలు సక్రమంగా నిర్దిష్ట స్థాయికి చేరుకోకుండా అవి అడ్డుకుంటాయి. కాళ్ళల్లో, ముఖంలో లేదా కళ్ళు చుట్టూ ఉబ్బరం. కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే శరీరంలో ద్రవాలు నిలిచిపోతాయి. దాంతో చేతులు, కాళ్ళు, ముఖం లేదా కళ్ళ చుట్టూ ఉబ్బరం వస్తుంది. తీవ్ర అలసట లేదా శక్తిలేమి. ఎప్పుడూ లేవాలనిపించకపోవడం లేదా రోజువారీ పనుల్లో అలసట అనుభవిస్తే ఇది కిడ్నీ ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుందనే సంకేతం కావచ్చు. కిడ్నీలు సరిగా పనిచేయకపోతే శరీరంలో వ్యర్థాలు సముచితంగా తొలగించబడవు. దాంతో శక్తి తగ్గుతుంది. వాంతులు మరియు అజీర్ణం. కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు మీకు వాంతులు రావచ్చు లేదా అజీర్ణం అనుభవించవచ్చు. కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల శరీరంలో టాక్సిన్లు పెరిగిపోతాయి. దానితో వాంతులు మరియు ఇతర జీర్ణ సమస్యలు రావచ్చు. మూత్రం రంగు మారడం. మీ మూత్రం సాధారణ రంగులో లేకపోతే ఇది కిడ్నీ సమస్యలకు సంకేతం కావచ్చు. ఉదాహరణకు మూత్రం గాఢ రంగులో ఉన్నప్పుడు లేదా అసాధారణ వాసన వచ్చినప్పుడు అది కిడ్నీ పనితీరు లోపించడాన్ని సూచించవచ్చు. కిడ్నీ ప్రాంతంలో నొప్పి ఉంటే ఇది కిడ్నీ సమస్యల సంకేతం కావచ్చు. ముఖ్యంగా పక్క భాగంలో లేదా వెనుక భాగంలో నొప్పి ఉంటే ఇది మీ కిడ్నీలు బాగా పనిచేయడం లేదని సూచిస్తుంది. ఆహారం పట్ల ఆసక్తి తగ్గడం. మీకు ఆహారం తినాలనే ఇష్టం తగ్గినప్పుడు అది కిడ్నీ సమస్యల సంకేతంగా ఉండవచ్చు. శరీరంలో టాక్సిన్లు పేరుకుపోవడం వల్ల ఆకలి తగ్గిపోతుంది. నిద్రలో ఇబ్బంది. నిద్రలో సమస్యలు అనుభవిస్తే అది కూడా కిడ్నీ ఆరోగ్యానికి సంకేతంగా ఉండవచ్చు. ముఖ్యంగా రాత్రిపూట మెలకువ కలుగుతుంటే ఇది కిడ్నీ సమస్యలను సూచించవచ్చు. కిడ్నీ వ్యాధుల రిస్క్ ఫ్యాక్టర్లు. డయాబెటిస్. ఇది కిడ్నీపై తీవ్రమైన ప్రభావం చూపవచ్చు. అధిక రక్తపోటు. అధిక రక్తపోటు కిడ్నీ ఫంక్షన్ను దెబ్బతీయవచ్చు. కుటుంబ చరిత్ర. మీ కుటుంబంలో కిడ్నీ వ్యాధులు ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వయస్సు. వయస్సు పెరిగే కొద్దీ కిడ్నీ ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. జీవనశైలి. వ్యాయామం లేకపోవడం, ధూమపానం, అనారోగ్యకరమైన ఆహారం తినడం కూడా కిడ్నీలకు హానికరం. కిడ్నీ సమస్యలను తక్కువ సమయంలో గుర్తించడం చాలా ముఖ్యం. దీనికోసం కొన్ని నిర్ధారణ పరీక్షలు ఉన్నాయి. యూరినలసిస్. ఈ పరీక్ష మీ మూత్రంలో రసాయనాలను, వ్యర్థాలను పరీక్షిస్తుంది. రక్త పరీక్షలు. క్రియాటనిన్ మరియు యూరియా పరీక్షలు కిడ్నీ పనితీరును అంచనా వేయడంలో సహాయపడతాయి. ఇమేజింగ్ పరీక్షలు. అల్ట్రాసౌండ్ లేదా సిటీ స్కాన్ ద్వారా కిడ్నీ ఆహారాన్ని మరియు ఆరోగ్యాన్ని అంచనా వేస్తారు. కిడ్నీ బయోప్సీ. కిడ్నీ నుంచి చిన్న నమూనా తీసుకొని పరీక్షించడం ద్వారా కిడ్నీ ఆరోగ్య స్థితిని తెలుసుకోవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం. సరైన పోషకాలు, ముఖ్యంగా పండ్లు, కూరగాయలు మరియు తక్కువ ఉప్పు ఉన్న ఆహారం తినడం. Hydration. రోజుకు సరిపడినంత నీళ్లు తాగడం.
వ్యాయామం. కిడ్నీ ఆరోగ్యం కోసం రోజువారీ వ్యాయామం చేయడం, ధూమపానం, మద్యం తాగడం తగ్గించుకోవడం ఇవి కిడ్నీలపై హానికరం కాబట్టి వీటిని తగ్గించాలి. అధిక రక్తపోటు, డయాబెటిస్ను నియంత్రణలో ఉంచడం. వీటి ప్రభావం కిడ్నీలపై పడకుండా క్రమం తప్పకుండా వైద్యుల పర్యవేక్షణలో ఉంచుకోవాలి. కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సరైన ఆహారం తీసుకోవడం ముఖ్యం. మీ ఆహారంలో తాజా కూరగాయలు, పండ్లు మరియు సంపూర్ణ ధాన్యాలు ఉండాలి. ఈ ఆహారాలు కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తాయి. పచ్చి కూరగాయలు, క్యారెట్, స్పీనచ్, పచ్చికూరలు, బీట్రూట్ వంటి కూరగాయలు కిడ్నీ ఆరోగ్యానికి బాగా సహాయపడతాయి. వీటిలో పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తాయి. ఉప్పు తగ్గించండి. అధిక ఉప్పు మీ రక్తపోటును పెంచుతుంది మరియు కిడ్నీ సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి రోజూ తీసుకునే ఉప్పును కనీస స్థాయిలో ఉంచడం, అలాగే ప్రాసెస్డ్ ఫుడ్లో ఉప్పు అధికంగా ఉండే కారణంగా వాటిని తగ్గించడం మంచిది. చక్కెర తగ్గించండి. అధిక చక్కెర ఉన్న ఆహారం వల్ల బరువు పెరగడం మరియు డయాబెటిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు సమస్యలు కిడ్నీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. అందుకే చక్కెర మరియు ప్రాసెస్డ్ ఫుడ్ను తగ్గించడం మంచిది. పరిమిత మాంసాహారం. ఎక్కువ మాంసం తినడం కిడ్నీపై ఒత్తిడిని పెంచుతుంది, ముఖ్యంగా ఎర్ర మాంసం. కాబట్టి అధిక ప్రోటీన్ మాంసాహారం తగ్గించి అవసరమైనంత మేరకు మాత్రమే తీసుకోవడం కిడ్నీ ఆరోగ్యానికి మంచిది. తగినంత నీరు త్రాగడం. రోజుకి తగినంత నీటిని తాగడం ఆరోగ్యానికి ఎంతో ముఖ్యం. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసుల నీటిని తాగడం ద్వారా డీహైడ్రేషన్ నుండి రక్షణ పొందవచ్చు. నీటి శుద్ధి. నీరు తాగే ముందు శుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం. శుద్ధి చేయని నీరు బ్యాక్టీరియా మరియు ఇతర అపరిశుభ్రతలు కలిగి ఉండి ఆరోగ్య సమస్యలను కలిగించే ప్రమాదం ఉంటుంది. ఫలాలు లేదా కూరగాయల రసాలు. నీటిలో కొంచెం పండ్లు లేదా కూరగాయల రసాలు జోడించడం ద్వారా మీరు త్రాగడానికి మంచి రుచి కూడా జోడించవచ్చు. ఇది నీరు త్రాగడానికి ప్రోత్సహిస్తుంది. ఇటువంటి మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.